Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రోజు మనం చాలా మంది కూడా ఎన్నో రకాలైనటువంటి లైంగిక సమస్యలు కానివ్వండి, శారీరక సమస్యలు కానివ్వండి, ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. అయితే కేవలం కొన్ని కొన్ని చిట్కాలు, కొన్ని కొన్ని ఆకులు, పసర్ల ద్వారా చాలా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యల్ని మనము తగ్గించుకోవచ్చు. అందులో భాగంగా ఈరోజు నేను ఒక అద్భుతమైనటువంటి మొక్క గురించి చెప్పబోతున్నాను. ఈ మొక్క మనకు జీవిత కాలంలో ఎదురయ్యే ఏదో ఒక సమయంలో ఎదురయ్యేటువంటి ఈ సమస్య నుండి అది శాశ్వతంగా మనకు నివారణ కల్పిస్తుంది. అందులో ఆ భాగంగా ఆ మొక్క వచ్చేసి టచ్ మీ not చెట్టు, అంటే అత్తిపత్తి చెట్టు. అత్తిపత్తి చెట్టు అనేది దాదాపుగా అందరికీ తెలుసు, ముట్టుకుంటే ముడుచుకుంటుందని. ఈ అత్తిపత్తి చెట్టు అనేది ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైనటువంటి ప్రయోజనాలను కలిగిస్తుంది. ఎన్నో రకాలైన దీర్ఘకాలిక వ్యాధులు కూడా నయం చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. అయితే ఏ వ్యాధుల్ని అది శాశ్వతంగా క్యూర్ చేస్తుంది, దాన్ని ఎలా వాడాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ముఖ్యంగా బోధకాలు సమస్య, ఎలిఫెంట్ లెగ్. సో ఈ పైలేరియా సమస్యతో కనుక, అంటే ఈ బోధకాలు కాలు వాపచ్చి కొంతమంది నడవలేక స్టార్టింగ్ లో ఉంటారు. మరీ ఇంత ఇంత లెగ్స్ అయినాక మనం ఏం చేయలేకపోవచ్చు, కానీ స్టార్టింగ్ లో కనుక ఈ సమస్యను గుర్తించి కాలు వాపు ఇది బోధకాలని గుర్తించినట్లయితే కనుక మీరు వెంటనే ఈ అత్తిపత్తి చెట్టు ఆకు రసాన్ని, ఆకును దంచి మెత్తగా దంచి ఈ రసాన్ని ఆ బోధకాలు పైన మంచిగా మర్దన చేస్తూ ఉండాలి రాసి. ఇలా క్రమక్రమంగా చేస్తున్నట్లే బోధకాలు అనేది అందులో ఉన్నటువంటి పాయిజన్ ఏదైతే ఉంటుందో పూర్తిగా తగ్గిపోయి కాలు మళ్ళీ నార్మల్గా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇకపోతే రెండో సమస్య మొలలు. సహజంగా ఎంతో మంది వేడి శరీరతత్వాలు కలిగిన వారికి ఈ మొలల సమస్య అధికంగా ఉంటుంది. కొంతమందికి రక్తం కూడా కారుతూ ఉంటుంది. సో ఈ మొలల సమస్యతో బాధపడుతున్న వారు ఈ అత్తిపత్తి ఆకుల్ని మెత్తగా దంచి ఆ ముద్దను ఎక్కడైతే మీకు మొలల ద్వారా ఇబ్బంది కలుగుతుందో మలరంధ్రం ద్వారా పెట్టి ఒక 20 నుంచి 30 నిమిషాల పాటు అలాగే ఉంచుకోవాలి. ప్రతిరోజు కనుక ఇలా చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి పుండ్లు కానివ్వండి, బ్లీడింగ్ కానివ్వండి, మొలలు కానివ్వండి క్రమక్రమంగా తగ్గిపోయి పూర్తి ఉపశమనాన్ని కలిగిస్తాయి. ఇకపోతే రక్తశుద్ధి. ఈ అత్తిపత్తి దంచి ఈ రసాన్ని కనుక ఒక గ్లాసు గోరువెచ్చటి పాలలో కనుక కలుపుకొని తాగుతూ ఉన్నట్లయితే రక్తశుద్ధి అనేది జరగడమే కాకుండా రక్త వృద్ధి కూడా జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా తెగిన నరాలను అతకడానికి, వాటికి జీవం కల్పించడానికి కూడా ఈ అత్తిపత్తి అనేది చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది. ఇకపోతే చాలా మంది కూడా వరి బీజం సమస్యతో బాధపడుతూ ఉంటారు. వరి బీజం అనేది దాదాపుగా అందరికీ కూడా ఏదో ఒక సందర్భాల్లో కొంతమందిలో ఈ సమస్య ఎదుర్కొంటూ ఉంటారు. కొంత నొప్పి కావడం, వాటర్ లాగా రావడం, ఎక్కువ తక్కువ కావడము, ఇలా సమస్యలతో బాధపడుతుంటారు. ఇలాంటి వారు ఈ అత్తిపత్తిని ఆకును మెత్తగా ముద్దగా దంచి బీజాలకు అంటించి ఒక గుడ్డతో కట్టుకొని రాత్రిపూట పడుకోవాలి. ఉదయం పూట తీసేసి క్లీన్ చేసుకోవాలి. ఇలా కనుక ప్రతిరోజు చేస్తున్నట్లయితే ఈ వరి బీజం సమస్య అనేది శాశ్వతంగా తగ్గిపోతుంది. మళ్ళీ వృషణాలు అనేవి నార్మల్ స్టేజ్కి రావడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా చాలా మంది కూడా వీర కణాల లోపంతో బాధపడుతూ ఉంటారు. సరైన సమయంలో ట్రీట్మెంట్ తీసుకోక, మ్యారేజ్ అయిన తర్వాత టెస్ట్ చేయించుకోవడం, వీరకణాల సంఖ్య తక్కువగా ఉండడం, పిల్లలు పుట్టకపోవడం, ఇలా అనేక రకమైన సమస్యలు తర్వాత ఎదుర్కొంటూ ఉంటారు. దీనివల్ల ఎంతో మనస్తాపానికి కూడా గురవుతుంటారు. వీరకణాల సంఖ్య పెంచుకోవడానికి ఈ ఆకులను దంచి దాన్ని మెత్తగా ఒక పావు లీటర్ వాటర్లో వేసి బాగా మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత వడబోసుకొని ఈ వాటర్లో కొద్దిగా పాలు, అంటే ఆ వాటర్ ఎంతైతే కషాయం మిగులుతుందో అంతే మోతాదులో, లేదంటే అంతగా తక్కువలో పాలు, కొద్దిగా కండ చక్కెర లాంటిది అలా కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట పరిగడుపున తీసుకుంటున్నట్లయితే వీర కణాల సంఖ్య కూడా చాలా ఎక్కువగా విపరీతంగా పెరగడం అనేది జరుగుతుంటుంది. ఓకే, సో ఇలాంటి ఇంకా ఎన్నో రకాలైనటువంటి చిన్న చిన్న సమస్యలు, కత్తి కాటుకు, కొడవలి కాటుకు, గొడ్డలి కాటుతో ఏదో ఒక సందర్భంలో శరీరం ఎక్కువ లోతుగా దిగినప్పుడు త్వరగా నయం కాక చీము, నొప్పి, పుండు ఇలాంటి దురద లాంటివి వస్తున్న సందర్భంలో ఈ ఆకులు కూడా దంచి అక్కడ పెట్టినట్లయితే, ఆ కట్టులు కట్టినట్లయితే ఇది ఒక మంచి మెడిసిన్ లాగా పనిచేస్తుంది, ఒక మంచి ఆయింట్మెంట్ లాగా పనిచేస్తుంది. అక్కడ తెగినటువంటి శరీరం కూడా త్వరగా అతుక్కోవడం, నొప్పి బాధ నుంచి త్వరగా ఉపశమనం కూడా లభిస్తుంది. సో ఇలా ఎన్నో రకాలైనటువంటి దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఈ అత్తిపత్తి చెట్టు అనేది మనల్ని కాపాడడానికి ఉపయోగిస్తారు. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఇలాంటి ఏ సమస్యతో బాధపడుతూ ఉన్నా మీకు అందుబాటులో ఉంటే కనుక ఈ చిట్కాను ప్రయోగించండి, తప్పకుండా మంచి రిజల్ట్ అనేది మీరు పొందడం జరుగుతుంది. ఒకవేళ ఇలాంటి సమస్యలతో దీర్ఘకాలికంగా బాధపడుతూ ఎక్కడ వెళ్ళాలి, ఎవరిని కలవాలో, ఏం సంప్రదించాలి, ఏం మెడిసిన్ తెలియని సందర్భంలో నేరుగా మమ్మల్ని సంప్రదించండి. మాకు సంబంధించిన పూర్తి వివరాలు, Address అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. లేదా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి వాట్సాప్ ద్వారా కానివ్వండి, ఫోన్ చేసే ద్వారా మీరు మీ సమస్యను తెలియజేసి దానికి సంబంధించినటువంటి పూర్తి సజెషన్స్, మెడిసిన్స్ అన్ని కూడా మీ ఇంటి వద్దకే పొందేటటువంటి అవకాశాన్ని కూడా మీకు కలిగిస్తున్నాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.